Hi friends, welcome to biology for DSC. 10వ తరగతి జీవశాస్త్రం రెండవ పాఠం శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ పార్ట్ 11 వీడియో చూద్దాం. ఈ వీడియోలో శ్వాసక్రియ దహనం గురించి డిస్కస్ చేద్దాం. 18వ శతాబ్దపు చివరి భాగంలో లెవోయిజర్ రచించిన ప్రయోగాలు నిశిత పరిశీలనల ద్వారా శ్వాసక్రియ దహనం వంటి చర్య అనే అభిప్రాయానికి వచ్చారు లెవోయిజర్. ఎప్పుడు చేశారు ఆయన ప్రయోగాలు? 18వ శతాబ్దపు చివరి భాగంలో లెవోయిజర్ నిర్వహించిన ప్రయోగాలు నిశిత పరిశీలనల ద్వారా శ్వాసక్రియ దహనం వంటి చర్య అనే అభిప్రాయానికి వచ్చాడు. 1783లో లెవోయిజర్ రాసిన వ్యాసాలలో ఒక విషయం చెప్పారనమాట ఆయన. శ్వాసక్రియ ఒక దహనం క్రియ, ఇది చాలా నెమ్మదిగా జరుగుతుంది. ఈ చర్యలో ఆక్సిజన్ కార్బన్తో మాత్రమే కాకుండా హైడ్రోజన్తో కూడా చర్య జరుగుతుంది అని చెప్పారు ఈయన. 1783లో లెవోయిజర్ రాసిన వ్యాసాలలో శ్వాసక్రియ ఒక దహన క్రియ, ఇది చాలా నెమ్మదిగా జరుగుతుంది. ఈ చర్యలో ఆక్సిజన్ కార్బన్తో మాత్రమే కాకుండా హైడ్రోజన్తో కూడా చర్య జరుపుతుంది అని లెవోయిజర్ పేర్కొన్నారు. రాబిన్సన్ అను శాస్త్రవేత్త కూడా శ్వాసక్రియ అనేది ఒక విధమైన దహనక్రియ అని, దీనివల్లనే జీవుల శరీరానికి ఉష్ణం అనేది లభిస్తుంది అని పేర్కొన్నారు. రాబిన్సన్ అనే శాస్త్రవేత్త కూడా శ్వాసక్రియ అనేది ఒక విధమైన దహనక్రియ, దీని వలననే జీవుల శరీరానికి ఉష్ణం లభిస్తుంది అని ఈ రాబిన్సన్ అనే శాస్త్రవేత్త పేర్కొన్నారు. గ్లూకోజ్ మండించినప్పుడు కార్బన్ డైఆక్సైడ్, నీరు, శక్తి విడుదలవుతాయని మనకు తెలుసు. అలాగే శ్వాసక్రియ సమీకరణంలో కూడా ఇవే పదార్థాలు విడుదలవుతాయి. గ్లూకోజ్ మండించినప్పుడు కార్బన్ డైఆక్సైడ్, నీరు, శక్తి విడుదలవుతాయి. అలాగే శ్వాసక్రియ సమీకరణంలో కూడా ఇవే పదార్థాలు విడుదలవుతాయి. ప్రయోగశాలలో గ్లూకోజ్ను ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద మండించినప్పుడు మాత్రమే శక్తి విడుదలవుతుంది. ఇదే మన శరీర కణాలలో జరిగినట్లయితే కణాలు అనేవి మాడిపోతాయి అన్నమాట. అంటే ఇక్కడ మనకి గ్లూకోజ్ మండించినప్పుడు కార్బన్ డైఆక్సైడ్, నీరు, శక్తి విడుదలవుతున్నాయి కదా అని మన శ్వాసక్రియ సమీకరణంలో కూడా అదే విడుదలవుతున్నాయి. కానీ కొన్ని భేదాలు అనేవి ఉన్నాయన్నమాట. రెండింటి మధ్య కొన్ని భేదాలు ఉన్నాయి. అవేంటి? ప్రయోగశాలలో గ్లూకోజ్ని ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద మండించినప్పుడు మాత్రమే శక్తి విడుదలవుతుంది. అదేవిధంగా మన శరీర కణాలు జరిగితే మన శరీర కణాల్లో కూడా ఇలాగా ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద గ్లూకోజ్ మండడం అనేది జరిగితే ఏమవ్వాలి? కణాలన్నీ మాడిపోవాలి. అదేవిధంగా ప్రయోగశాలలో ఒకసారి గ్లూకోజ్ మండడం మొదలైన ప్రక్రియ అనేది మొదలు పెడితే, అంటే గ్లూకోజ్ మండించడం అనేది మొదలు పెడితే ఆ ప్రక్రియను ఆపడం అంత సులభం కాదు. కానీ జీవకణాలు ఆక్సిజన్ సమక్షంలో గ్లూకోజ్ని అత్యంత నియంత్రణలో మండించగలుగుతున్నాయి. అయితే ఇక్కడ జీవకణాలలో ఆక్సిజన్ అనేది గ్లూకోజ్ దహనం అనేది జరుగుతుంది కదా, కానీ జీవకణాలలో అయితే ఈ గ్లూకోజ్ దహనం అనేది అత్యంత నియంత్రణతో జరుగుతుంది అనమాట మనలో ఉండే జీవకణాలలో. అదేవిధంగా నీరు మంటని ఆర్పేస్తుంది, కానీ కణాలలో చాలా ఎక్కువ నీరు ఉన్నప్పటికీ శ్వాసక్రియ జరుగుతూనే ఉంటుంది. మనకి చూసినట్లయితే నీరు సాధారణంగా మంటను ఆర్పేస్తుంది, కానీ మన కణాల్లో ఏముంటుంది? నీరే కదా ఎక్కువ ఉండే పదార్థం. చాలా నీరు ఉన్నప్పటికీ ఈ శ్వాసక్రియ అనేది కణాలలో ఎప్పుడూ జరిగిపోతూనే ఉంటుంది. ఇక్కడ మనం పటంలో చూడొచ్చు, శక్తి విడుదలలో అదనపు ఉత్పన్నం, కార్బన్ డైఆక్సైడ్ శక్తి విడుదలలో అదనపు ఉత్పన్నం. ఇక్కడ సున్నపు తేట అనేది పాల వలె మారుతుంది అనమాట. ఇక్కడ ఏం జరిగింది? గ్లూకోజ్ని మండించడం జరిగింది. ఈ గ్లూకోజ్లో ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది విడుదలవుతుంది. ఈ విడుదలైంది వాయు వాహకనాళం ద్వారా ఈ సున్నపు తేటను పాల వలె మారుస్తుంది అనమాట. కార్బన్ డైఆక్సైడ్ శక్తి విడుదలలో అదనపు ఉత్పన్నం అని నిరూపించే ప్రయోగం ఇది.